హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు రుణమాఫీ అయితే వీళ్ళకైతే కట్ చేయడం జరిగింది. అయితే రైతు రుణమాఫీ ఎవరెవరికి ఇస్తారు, ఎవరెవరికి ఇయ్యరు, ఎప్పుడు ఇస్తారనే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. 2 లక్షల రుణమాఫీపై మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు రుణమాఫీ వచ్చే వారం నుంచి అయితే అమలు చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికోసం గైడ్లైన్స్ ప్రతిపాదనలను అధికారులుగా సిద్ధం చేయడం జరిగింది. ఈ ఫైల్కు సీఎం రేవంత్ ఆమోదం అయితే తెలపడం జరిగింది. 1-2 రోజుల్లో ఆమోద ముద్ర పడుతుందని సమాచారం. దాదాపు 31,000 కోట్ల రూపాయలు పంట రుణాలు ఉన్నాయని ప్రభుత్వమే తెలియజేసింది. ఆగస్టు 15లోగా ఒక్కో రైతుకు 2 లక్షల వరకు పంట రుణాలు అయితే మాఫీ చేస్తామని సీఎం ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఇక మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు ఈ రుణమాఫీ అయితే వర్తింపు చేయొద్దని సర్కారు అయితే నిర్ణయించడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకు మినహాయింపు ఇచ్చే ఛాన్స్ అయితే ఉన్నట్టు కనిపిస్తుంది. రుణమాఫీ కోసం 31,000 కోట్లు అవసరమవుతాయని ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఇందులో 10,000 కోట్లను ఇప్పటికే సిద్ధం చేసుకోగా టీజీఐఐసి భూములను బ్యాంకులకు తనఖా పెట్టడం ద్వారా 10,000 కోట్ల రుణాల రూపంలో మరో 10,000 కోట్లను సమకూర్చుకోవాలని అయితే భావిస్తుంది. మొత్తం మీద వచ్చే వారం నుంచి అయితే రుణమాఫీ మొదలుపెట్టి మనకు ఆగస్టు 15 వరకు అయితే మొత్తం రైతులందరికీ రుణమాఫీ అయితే చేయనున్నారు.